శ్రావణమాసంలో పండగలకేం తక్కువ, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. అలా కృష్ణాష్టమి కూడా రాబోతుంది. ఈసారి రోజా కృష్ణాష్టమిని చక్కగా జరుపుకోవాలి అని అనుకుంటుంది.
ఏంటి ఇవాళ ఇంకా వంటవలేదు? ఒకవైపేమో బాగా ఆకలిగా ఉంది. ఈరోజు ఏం చేస్తుందో ఏమో. ఇలా హఠాత్తుగా వంట చేయడం ఆపేసి ఎక్కడికెళ్ళినట్టు? ఒరేయ్, నీ భార్య ఎక్కడ్రా?
ఏమో, నాకు మాత్రం ఏం తెలుసు? ఇప్పుడే నేను వాకింగ్ చేసి అలసిపోయి ఇంటికొచ్చాను. ఇంతకీ ఇవాళ టిఫినేమిటి
ఏమో, నీ భార్య ఇంకా ఏం వండలేదు. నాకేమో బాగా ఆకలిగా ఉంది. ఇంతకీ ఈ రోజా ఎక్కడికెళ్ళినట్టు
అంటూ సూరమ్మ రోజాని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో రోజా పెరట్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది.
ఏం చేస్తున్నావు రోజా? అవతలేమో పదవుతుంది టైము. ఎంత ఆదివారం అయితే మాత్రం ఇంత ఆలస్యం చేస్తే ఎలా? అసలు నువ్వు తినడానికి ఏమైనా చేసావా లేదా? దాని గురించి పక్కన పెట్టండి అత్తయ్య. అబ్బాయి అల్లరి బాగా ఎక్కువైపోతుంది. ఏం చేయాలో నాకు అర్థం కావటం లేదు. ఏంటి, నా కొడుకు అల్లరి చేయడం మొదలుపెట్టాడా? ఇదెప్పటి నుండి? అయ్యో అత్తయ్య, అల్లరి చేస్తుంది మీ అబ్బాయి కాదు, మా అబ్బాయి. అంటే నా కొడుకు. చెప్పిన మాట ఒక్కటి వినటం లేదు. తెలిసిందిగా, నాలుగు రోజుల నుండి బడికి సెలవు. ఇంట్లో ఉంటూ నా ప్రాణాలు తీసేస్తున్నాడు వీడు. పిల్లలన్నాక అలాగే ఉంటారమ్మా. వీడి నాన్న కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడు. ఎంత కష్టపడి పెంచాననుకున్నావు? వీడికి ఓ పాతికేళ్ళు వచ్చేంత వరకు ఇలాగే ఉంటుందిలే. ఇంతకేం చేశాడు వాడు? వాడు కూడా కనిపించట్లేదు, ఎక్కడున్నాడు
అంటూ సూరమ్మ తన మనవడిని వెతుకుతూ ఉంటుంది. ఇంతలో మట్టి చేతుల్ని కడుక్కుంటూ ఉన్న బుజ్జిచరణ్ కనిపిస్తాడు.
ఏంట్రా చేతికి మట్టెలా అంటుకుంది? ఏం చేస్తావు నువ్వసలు? నా సమస్యని కప్పెట్టేశాను బామ్మ. ఏం కప్పిపెట్టావురా? ఏంటో నాకేం అర్థం కావటం లేదు. పుస్తకాలు తెరిచి నాలుగు రోజులైందత్తయ్యా. ఇవాళైనా పుస్తకాలు తెరిచి చదవమని చెప్పాను. నా మాట వింటాడా? పుస్తకాలుంటేనే కదా సమస్య అని పెరట్లో గుంత తవ్వి పుస్తకాలనందులో పెట్టి పాతేశాడు.
అమ్మో, ఇంత పని చేశాడా?
మరే రాను రాను వీడల్లరి బాగా ఎక్కువైపోతుంది. ఏం చేస్తే అల్లరి తగ్గుతుందో అర్థం కావటం లేదు. వీడి చేత ఎలా చదివించాలో కూడా నాకు అస్సలు అర్థం కావటం లేదత్తయ్యా. పిల్లలన్నాక ఇలాంటి పనులే చేస్తూ ఉంటారమ్మా. వీటిని పెద్దగా పట్టించుకోకూడదు. సరే, కృష్ణాష్టమి తర్వాత బడి మొదలవుతుందిగా, అప్పటి నుండి చదువుకుంటాళ్లే. ఆ కృష్ణాష్టమంటే గుర్తొచ్చింది. ఈ కృష్ణాష్టమికి ఏదైనా ఏర్పాట్లు చేస్తున్నావా లేదా? ఏం ఏర్పాట్లో అత్తయ్య? పండుగ గురించి నాకు అస్సలు గుర్తులేదు. వీడితో వేగడమే సరిపోతుంది.
వీడి గురించి కాస్త పక్కన పెట్టి పండుగ గురించి ఆలోచించు రోజా. పోయినసారి కూడా మనం పండుగ సరిగ్గా చేసుకోలేదు. ఆ సమయంలో మన చరణ్కి ఆరోగ్యం బాగోలేదుగా. అప్పుడే నేనొక ముఖ్యమైన మొక్కు మొక్కుకున్నాను. ఏంటదత్తయ్యా, మీరేమని మొక్కుకున్నారు? మన చరణ్కి ఆరోగ్యం బాగైతే వచ్చే కృష్ణాష్టమికి చరణ్ని కృష్ణుడిలా తయారు చేసి పండుగని ఘనంగా చేస్తానని మొక్కుకున్నానమ్మా.
అలా సూరమ్మ తన మొక్కు గురించి తన కోడలితో చెప్తుంది. అలా వారిద్దరూ పండక్కి చేయవలసిన ఏర్పాట్ల గురించి ఆలోచిస్తూ ఉంటారు.
అత్తయ్య, వీణ్ణి కృష్ణుడిలా అలంకరించేలోపు నేను దుశ్శాసనుడిలా అయిపోతానేమో అత్తయ్య. అరే చాలే రోజా, నా మనవడు చాలా మంచివాడు, చెప్పిన మాట వింటాడుగా. అంతే కదా చరణు? అంతే నానమ్మ, మీరేం చెప్పినా వింటాను, కానీ మీరు చెప్పిందేదీ చేయను. చూసారా అత్తయ్య, ఏదో నా మనవడు చెప్పిన మాట వింటాడని అన్నారు, ఇప్పుడేమంటారు? చూడ్రా నాన్న, కృష్ణుడు ఎంతో అందంగా ఉంటాడు. అంతేనా, కృష్ణుడంటే ఇష్టపడని వారంటూ ఎవ్వరుండరు. నువ్వు కూడా కృష్ణుడిలా తయారయ్యావంటే నీకు బోల్డన్ని చాక్లెట్లు కొనిపెడతాన్రా. నిన్ను కూడా అందరూ ఇష్టపడతారు. అవునా, చాక్లెట్లు కొని పెడతావా? అయితే తప్పకుండా వేసుకుంటాను. అమ్మయ్యా, వీడు మొత్తానికి ఒప్పుకున్నాడు. ఇదిగో రఘు, వెంటనే షాపింగ్కి వెళ్దాం పదా. చాలా వస్తువులు కొనాలి. పిల్లాడికి అలంకరించాల్సిన నగలు, ఓ పట్టు పంచె, ఒక ఫ్లూటు, అలాగే ఒక నెమలి పింఛం కూడా కొనుక్కోవాలి.
అలా సూరమ్మ తన కొడుకుని తీసుకుని షాపింగ్కి వెళ్తుంది. కావలసినన్ని వస్తువులను కొనుక్కొని ఇంటికి తీసుకొనొస్తుంది. ఇక కృష్ణాష్టమి రానే వస్తుంది.
ఏంటి రోజా, చరణ్ కనిపించాడా? అత్తయ్య, ఉదయం నుండి వెతుకుతూనే ఉన్నాను, ఎక్కడ దాక్కున్నాడో ఏమో. అయ్యో, అవతల రావుకాలం వచ్చేస్తుంది, వీడేమో ఇంకా తయారవ్వనే లేదు.
అలా రోజా మరియు సూరమ్మ చరణ్ని వెతుకుతూ ఉంటారు. చరణ్ తన గదిలో ఉన్న మంచం కింద దూరి హాయిగా నవ్వుకుంటూ ఉంటాడు.
హాయ్ హాయ్, నేనిక్కడే ఉంటే ఎవ్వరికీ కనిపించను, భలే భలే
అంటూ నవ్వుకుంటూ ఉంటాడు చరణ్. కొడుకును వెతుకుతూ ఉన్న రోజాకి చరణ్ నవ్వులు వినిపిస్తాయి. వెంటనే చెవి పట్టుకొని చరణ్ని మంచం కింద నుండి బయటకు లాగుతుంది.
అయ్యో అయ్యో, వాడినలా కొట్టొద్దే. అసలే ఇవాళ వీడిని మనం శ్రీకృష్ణుడిలా తయారు చేయబోతున్నాం గదా.
శ్రీకృష్ణుడిలా తయారైతే నన్నెవ్వరూ ఏం కొట్టరా? ఎవ్వరు కొట్టరు నాన్న, అందరూ నిన్ను బాగా ముద్దు చేస్తారు. అవునా? అయితే వెంటనే చేసేయండి, నేను కృష్ణునిలా తయారవుతాను.
అలా రోజా చరణ్ని శ్రీకృష్ణుడిలా తయారుచేస్తుంది.
వీడికి పంచె కట్టేసరికి నా పంచ ప్రాణాలు పోయేలా ఉన్నాయత్తయ్యా. మరే వీణ్ణి భరించడమే మనకు బాగా కష్టంగా ఉంది. అలాంటిది ద్వాపర యుగంలో యశోదాదేవి శ్రీకృష్ణుడి అల్లర్ని ఎలా భరించిందో మహాతల్లి. శ్రీకృష్ణుడు కూడా నాలానే అల్లరి చేసేవాడా? అవును, నీలాగే అల్లరి చేసేవాడు. కాదు కాదు, నీకంటే ఎక్కువే అల్లరి చేసేవాడు. పాపం, బృందావనంలో ఉన్న గోపికలు, సాధారణ ప్రజలందరూ శ్రీకృష్ణునితో ఎలా ఉండేవారో ఏమో. అరే, ఈ ఈకేంటి? ఇది సాధారణ ఈక కాదు, నెమలీక. కృష్ణుడు ఈ నెమలీకని తన తలపై ధరించేవాడు. ఎందుకు? నెమలీక స్వచ్ఛతకి గుర్తు, అందుకే ఆయన ఈ నెమలీకను ధరించేవాడు. అమ్మయ్యా, ఇప్పటికి వీడు తయారయ్యాడు. ఎంత అందంగా ఉన్నాడు నా మనవడు. అచ్చం చిన్ని కృష్ణుని చూసినట్టే ఉంది నాకు. అవునత్తయ్య, మీరు చెబుతుంది నిజమే. చాలా అందంగా ఉన్నాడు. వీడికెవ్వరి దిష్టి తగలకూడదు.
అలా సూరమ్మ మరియు రోజా ఇద్దరూ కలిసి చరణ్ని శ్రీకృష్ణుడిలా తయారుచేస్తారు.
వీడిని తయారు చేయడం అయితే అయ్యింది గాని ఇక వద మనం నైవేద్యాలు తయారు చేయడం మొదలు పెడదాం. ఇవాళ మనం తొమ్మిది రకాల వంటలు తయారు చేయాలమ్మా. అవునత్తయ్య, వెంటనే వెళ్ళి ఆ పని మొదలు పెడదాం.
సూరమ్మ మరియు రోజా ఇద్దరూ కలిసి వంటగదిలోకి వెళ్తారు. శ్రీకృష్ణుడిలా తయారైన చరణ్కి కొన్ని అమోఘమైన శక్తులు వచ్చేస్తాయి.
అమ్మా, నేను నీకు హెల్ప్ చేయనా? వద్దు నాన్నా, నువ్వు సైలెంట్గా కూర్చో, నాకు అదే చాలు. ఇదిగో రోజా, మొన్న వరలక్ష్మి వ్రతం నాడు నువ్వు గారెలు చేశావు. అవేమీ బాగోలేవు. పిండిని మిక్సీలోకి వేసి రుబ్బినట్టున్నావు, అందుకే గారెలు కాస్త బోండాలయ్యాయి. ఏం చేస్తావో నాకు తెలీదు, కానీ ఈసారి మాత్రం గారెలు బాగా రావాలి. గారెలు బాగా రావాలంటే పిండి రోట్లో రుబ్బాల్సి ఉంటుందత్తయ్య. బయట చూడండి ఎండలు ఎలా ఉన్నాయో. ఈ సమయంలో ఆ గారె పిండిని ఎలా రుబ్బగలను చెప్పండి? అదంతా నాకు తెలీదమ్మాయి. స్వామికి పెట్టడానికి చేసే అన్ని నైవేద్యాలు బ్రహ్మాండంగా ఉండాలంతే. అసలే ఇది నా మనవడి ఆరోగ్యం కోసం మొక్కుకున్న మొక్కుకి సంబంధించిన పూజ.
అలా సూరమ్మ రోజాతో చెప్తూ ఉంటుంది. ఇంతలో చరణ్ నడుచుకుంటూ రోలు వద్దకు వెళ్తాడు.
ఇదే రోలు, అమ్మ ఇందులోనే పిండి రుబ్బేది
అంటూ చరణ్ ఆ రోలుని తోసుకుంటూ ఇంటిలోపలికి వచ్చేస్తాడు. అది చూసిన కుటుంబ సభ్యులంతా ఆశ్చర్యపోతారు.
ఒరేయ్ ఒరేయ్, ఏంట్రా ఇది? ఈ రోలుని ఇక్కడి దాకా ఎలా తీసుకొచ్చావురా నువ్వు? నాకు కూడా అదే అర్థం కావట్లేదత్తయ్య. ఈ రోలుని కదపడం నాకు కూడా కష్టమే. అలాంటిది వీడు రోలుని ఏకంగా తన చిట్టి చిట్టి చేతులతో తోసుకుంటూ ఇంటి లోపలికి ఎలా తీసుకొచ్చాడో.
అలా సూరమ్మ మరియు రోజా చరణ్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. భాగవతంలో అచ్చం అలాంటి కథే ఒకటుంది. ఋషిశాపం కారణంగా ఇద్దరు దేవతలు చెట్లలా మారిపోయి ఉంటారు. ఆ సమయంలో యశోదాదేవి కృష్ణుడిని ఇలా ఒక రోలుకి కట్టి ఉంచుతుంది. కృష్ణుడు ఆ రోలుని అలా లాక్కుంటూ చెట్ల మధ్యలో నుండి వెళ్ళిపోతాడు. అలా ఆ చెట్లలా మారిన దేవతలకు శాప విమోచనం కలుగుతుంది. ఈ సంఘటన చూస్తుంటే నాకదే గుర్తుకొస్తుంది.
అవునండి, మీరు చెప్పేది నిజమే. ఇదంతా ఆ శ్రీకృష్ణుడి లీలే.
అలా అందరూ ఒక్కసారిగా భాగవతంలో జరిగిన ఆ సంఘటనని గుర్తు తెచ్చుకుంటారు.
ఎలాగో నీ కొడుకు రుబ్బు రోలుని ఇంటి లోపలికి తీసుకొనొచ్చాడు కదా రోజా, ఇక నువ్వు గారెల కోసం పిండిని రుబ్బు. అలాగే అత్తయ్య, ఇప్పుడే మొదలు పెడతాను.
అలా అత్తాకోడళ్ళిద్దరూ మళ్ళీ తమ పనిలో తాము మునిగిపోతారు. మరోవైపు చరణ్ ఇంటి బయట ఆడుకుంటూ ఉంటాడు. అటుగా వెళుతున్న ఒక స్త్రీ చరణ్ని చూస్తుంది. నిజానికి ఆమె ఒక పిల్లల దొంగ. ఆమె పేరు గంగ.
అరే, ఈ పిల్లోడెవడో గాని చాలా అందంగా ఉన్నాడు. అందులోనూ మెడలో నగలు కూడా ఉన్నాయి. వీడిని కనుక అమ్మానంటే ఇక నాకు డబ్బులే డబ్బులు. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు
అంటూ గంగ ఎవరికీ తెలియకుండా చరణ్ వద్దకు వస్తుంది.
ఎవరు నువ్వు? నీకేం కావాలి? నువ్వు ఎంత అందంగా ఉన్నావో, నిన్ను చూస్తుంటే నాకు ముచ్చటేస్తూ ఉంది. చాక్లెట్ తింటావా? ఊహో, తెలియని వాళ్ళు చాక్లెట్ ఇస్తే తీసుకోకూడదు. అచ్చో, ఎంత ముద్దుగా మాట్లాడుతున్నావు బాబు. నా పేరు గంగ, మరి నీ పేరేంటి? నా పేరు చరణ్. చూసావా, నా పేరేంటో నీకు తెలుసు, నీ పేరేమిటో నాకు తెలుసు. ఇప్పుడు మనిద్దరం మంచి ఫ్రెండ్స్ కాబట్టి నేనిచ్చే ఈ చాక్లెట్ నువ్వు తీసుకోవాలి. తీసుకోవడమే కాదు, వెంటనే తినేయాలి.
అంటూ గంగ చరణ్ని ఎత్తుకుంటుంది. చరణ్ గంగాముఖంపై బాగా గుద్దుతాడు. అలాగే కాళ్లతో తంతాడు, జుట్టు పీకుతాడు, ఇష్టం వచ్చినట్టు కొరుకుతాడు.
అమ్మో వదుల్రా, అబ్బా నా జుట్టు వదుల్రా, పిల్ల పిడుగు వదులు.
ఆ అరుపులన్నీ విని ఇంట్లోని వాళ్ళు పరుగులు తీస్తూ బయటకు వస్తారు. రోజా వెంటనే గంగ చేతిలో ఉన్న చరణ్ని తీసేసుకుంటుంది.
ఎవరండి మీరు? నా కొడుకుని ఎందుకెత్తుకున్నారు? ఏం చేస్తున్నారు మీరసలు? నిన్నెక్కడో చూశాను. ఆ గుర్తుకొచ్చింది. ఒరే రఘు, వెంటనే ఈమెను పట్టుకో
అని సూరమ్మ అనగానే రఘు వెంటనే గంగని పట్టుకుంటాడు. ఎందుకమ్మా ఈమెను ఎందుకు పట్టుకోమన్నావ్?
ఈ దొంగ మొహంది ఎవరో కాదురా, పెద్ద పిల్లల దొంగ. ఈమె గురించి టీవీలో చాలాసార్లు చూశాను, చూడగానే గుర్తొచ్చింది. ఓసై, ఏం చేశావే నా మనవడిని? నేనేం చెయ్యలేదు, వాడిని ఎత్తుకెళ్ళిపోదామనుకున్నాను. కాని వీడేం పిల్లాడండి బాబు, ఎత్తుకోగానే నన్ను ఎలా కొట్టాడో చూడండి. వీడి చేతులు చూస్తే చిన్నగా ఉన్నాయి, కాని కొడుతుంటే దెబ్బలు మాత్రం గట్టిగా తగిలాయి. నీలాంటి వాళ్ళకి అలాగే జరగాలి. ఇదిగో రఘు, వెంటనే ఈమెని పోలీసులకు అప్పగించు.
అలా సూరమ్మ చెప్పడంతో రఘు పోలీసులకు ఫోన్ చేస్తాడు. అలా పోలీసులు వచ్చి గంగని తీసుకుని వెళ్ళిపోతారు. అమ్మా చూశావా, భాగవతంలో కూడా శ్రీకృష్ణుని ఎత్తుకుపోవడానికి పూతన ఇలాగే వచ్చింది. కాని శ్రీకృష్ణ పరమాత్ముడు పూతనని అంతం చేశాడు. మన చరణ్ కూడా ఈ పిల్లల దొంగని బాగా కొట్టాడు. అలా కొట్టడం వల్ల ఆమె గట్టిగా అరిచింది. అలా అరవడం వల్లే మనం ఇంటి నుండి బయటకొచ్చాం. ఇక ఆమెను పోలీసులకు అప్పగించాం. కృష్ణుడిలా అలంకరించినప్పటినుండి వీడు కూడా చిన్ని కృష్ణుడిలా మారిపోయాడు.
అవునరా, నువ్వు చెప్పింది అక్షరాల నిజమే. ఇదంతా ఆ శ్రీకృష్ణుడి లీల. పదండి, వెంటనే మనం పూజ చేసుకుందాం.
అలా సూరమ్మ, రఘు మరియు రోజా ముగ్గురు కలిసి శ్రీకృష్ణునికి పూజలు చేస్తారు. వారు తయారుచేసిన నైవేద్యాన్ని స్వామికి నివేదిస్తారు.
స్వామి కృష్ణయ్య, నీ దయ కారణంగానే నా మనవడి ఆరోగ్యం బాగైంది. నీకు మాటిచ్చినట్టుగానే నిన్ను పూజించుకుంటున్నాను. నిత్యం నా కుటుంబాన్ని ఇలాగే రక్షిస్తూ ఉండు. జై శ్రీకృష్ణ.
అలా సూరమ్మ శ్రీకృష్ణుడికి దండం పెట్టుకుంటుంది. ఇంతలో చరణ్ శ్రీకృష్ణుడి ముందు పెట్టి ఉన్న పండ్లను తీసుకుని పరుగులు తీస్తాడు.
అరే, వీడెక్కడికెళ్తున్నాడు? ఏమండి, వాణ్ణి కాస్త పట్టుకోండి.
ఒరే ఆగు చరణ్, ఆగు! అలా రోజా మరియు సూరమ్మ ఇద్దరూ పండ్లు తీసుకుని పరుగులు తీస్తూ ఉన్న చరణ్ వెంట పడతారు. చరణ్ వెంటనే ఒక గోవు వద్దకు వెళ్తాడు. తన చేతిలో ఉన్న యాపిల్ పండుని గోవుకి తినిపిస్తాడు.
ఆవుకి ఆం పెట్టాలిగా, అప్పుడేగా కృష్ణుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. నిజమే, గోమాత సేవ చేయకుండా శ్రీకృష్ణుని పూజ సఫలమవ్వదు. నేనే మర్చిపోయాను. కానీ ఆ కృష్ణుడు మన చరణ్ చేత మనకిలా చెప్పించాడు. ఇప్పుడే మనం గోవులకు ఆహారం పెడదాం.
అలా సూరమ్మ ఊర్లో ఉన్న గోవులన్నిటికీ ఆహారం పెడుతుంది. అలా రాత్రవుతుంది. అందరూ ఇంటికి వచ్చేస్తారు. చరణేమో అలసిపోయి బాగా నిద్రపోతాడు.
మీరిది గమనించారా అత్తయ్య? శ్రీకృష్ణుడిలా తయారైనప్పటి నుండి చరణ్ చాలా వింతగా ప్రవర్తించాడు. తన స్కూల్ బ్యాగ్ కూడా మోయలేనివాడు రోలుని తోసుకుంటూ ఇంటి లోపలికొచ్చాడు. బయట వాళ్ళని చూస్తే ఏడ్చేవాడు. ఎవరో స్త్రీని బాగా కొట్టాడు. కుక్క వద్దకే వెళ్ళటానికి కూడా భయపడేవాడు ఆవుకి ఆపిల్ తినిపించాడు. అవునమ్మా, కృష్ణుడిలా తయారైనప్పటి నుండి వాడిలో శ్రీకృష్ణుడి తేజం ప్రవేశించినట్టుంది. అందుకేనేమో మన పూర్వీకులు పిల్లలకు శ్రీకృష్ణుని వేషం వేయాలని చెబుతుండేవారు.
అలా సూరమ్మ మరియు రోజా ఆ రోజు జరిగిన విషయాల గురించి మాట్లాడుకుంటూ నిద్రపోతారు. అలా కృష్ణాష్టమి కాస్త హాయిగా గడిచిపోతుంది.
చంద్రకాంతం, శేషగిరి అనే భార్యాభర్తలున్నారు. శేషగిరి అరెకరంలో పూల తోటలను పండించి అమ్ముతూ ఉండేవాడు. దానిని నర్సరీగా మార్చుకున్నాడు వాళ్ళ అబ్బాయి గణేషు. ఇక కోడలు మాధవి చాలా సాత్వికంగా ఉంటుంది, మర్యాదస్తురాలు కూడాను. ఇక ఆ ఇంట్లో కేవలం చంద్రకాంతానికి మాత్రమే విపరీతమైన అహంకారము, తనకున్న భక్తి ఎవరికీ ఉండదనే అహంకారం అత్త చంద్రకాంతానికి చాలా ఎక్కువగానే ఉంది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా ఒకరోజు చంద్రకాంతం,
మాధవి, ఒసే మాధవి, ఏం చేస్తున్నావే? అలా భగవంతుడికేసి తదేకంగా చూడకో. నాకున్నంత భక్తి ఇంకా ఎవరికీ లేదు. వెళ్ళి టిఫిన్ పట్టుకునిరా. ఓం నారాయణ, ఓం నారాయణ
అంటూ పూజ చేసుకుంటుంది చంద్రకాంతం. ఇంతలో మాధవి మామయ్య అయినటువంటి శేషగిరి రానే వచ్చాడు.
ఏవండి, ఇవాళ కొత్త వ్రతం చేశాను
అని చంద్రకాంతం భర్తతో మాట్లాడుతుండగా కోడలు మాధవి మామయ్యను చూసి,
రండి మావయ్య, ఇవాళ మీకు ఇష్టమైన టిఫిన్ చేశాను. మీరు షుగర్ టాబ్లెట్ వేసుకునే టైం కూడా అయ్యింది. ఈ బాక్సులో మీ అబ్బాయికి సర్ది పెట్టాను, వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళండి.
నువ్వున్నావు కాబట్టి సరిపోయిందమ్మా, లేకపోతే ఈ అత్తగారు పూజలంటూ నాకు తిండి కూడా సరిగ్గా పెట్టేదే కాదు. <laughs> ఏమిటో భర్తకి తిండి పెట్టకుండా ఆ పూజలు చేయడం ఏమిటో. అయినా ఇంకా నువ్వే చేసే బదులు కోడలికి కూడా కాస్త నేర్పొచ్చుగా కాంతం.
అయినా నా అంత భక్తి దానికుందా? నాలా పూజలది చేయగలదా? అయినా దానికంత సీన్ లేదు. అదేంటత్తయ్యా అలా అంటారు? నాకు పూజ చేయడం అంటే చాలా ఇష్టం. భక్తి శ్రద్ధ కూడా ఎక్కువే. అయినా మీ ఇంటి కోడలుగా మీ ఇంట్లో అడుగు పెట్టాక మీరు నేర్పకూడదా ఏంటి? మీరే నాకు నేర్పించండి. ఇంటి కోడలికి అత్తగారు పూజలు నేర్పిస్తుంది కదూ. అబ్బబ్బా, ఎక్కడ పని అక్కడే ఉంది. బారెడు పొద్దెక్కింది. ఎవరు చేస్తారు ఈ పని? నేను పొద్దున్నుంచి పూజలు చేసి చేసి అలిసిపోయాను.
ఆ పోనీలే కాంతం, అంతలా అడుగుతుంది కదా, నేర్పు కాస్త. నీతో పాటు కోడలు కూడా చేసుకుంటూ ఉంటుందిలే.
నాకు కాస్త టిఫిను కాఫీ ఇచ్చి ఇంటి పనంతా కానివ్వు. ఆ తర్వాత నర్సరీకి వెళ్ళి మొక్కలకు నీళ్లు పెట్టాలి, గుర్తుంచుకో.
చేస్తుందిలే కాంతం, అమ్మాయి ఒక్కతే ఇంటి చాకరీ చెయ్యాలి కదా
పైసా కట్నం ఇవ్వలేదు వాళ్ళ నాన్న. నాకున్నప్పుడు ఎంతో అంత ఇచ్చుకుంటానన్నాడు. ఈలోపుగా పైకి పోయాడు. నేను చాలా మంచిదాన్ని కాబట్టి ఇంకా ఇంట్లో ఉంచాను. మీకు నర్సరీలో చాలా పనులున్నాయి, వెళ్ళండి. వద్దులే మావయ్య, అత్తయ్యకి నాకు చెప్పడం ఇష్టం లేదు. మీకు టైం అవుతుంది, మీరు వెళ్ళండి మావయ్య
అని మామయ్యను పంపిస్తుంది మాధవి. అయితే తనను మించి ఎక్కడ దాటి వెళ్ళిపోతుందోనని కాంతానికి మాధవిపై చాలా కుళ్ళు.
భగవంతుడా, డబ్బు లేకపోవడం నా తప్ప? అత్తమ్మ మంచిది కాబట్టి నాకు తిండి పెడుతుంది. ఇంట్లో పనిచేసి నా భర్త దగ్గరికి వెళ్ళి ఆయనకు కూడా సాయం చేయాలి. నువ్వే ఉన్నావు, ఏ రోజైనా నా కష్టాలన్నీ తీరుస్తావు. అత్తమ్మ నర్సరీలో పనివాళ్లను కూడా పెట్టడం లేదు
అని ఇలా మాధవి బాధపడుతుండగా భర్త గణేషు మాధవికి ఫోన్ చేసి, మాధవి నర్సరీకి వస్తున్నావా? ఇక్కడ ఒక్కడే ఉన్నాను మాధవి. నేను మొక్కలకి నీరు పెట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాను. పైగా పెద్ద ఆర్డర్ మాధవి, వాళ్ళకి మొక్కలు పంపాలి. ఇంటి పనులన్నీ తర్వాత చేసుకోవచ్చు మాధవి, ముందు నర్సరీకి రా. మాధవి అత్త కాంతం దగ్గరికి వెళ్తుంది.
అత్తమ్మ, ఇంటి పనులన్నీ అయిపోయాయి. నేను నర్సరీకి వెళ్తున్నా. ఆయన ఫోన్ చేశారు, అక్కడ మొక్కలకి నీరు పెట్టాలి. హా? ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు? నేను దేవుడికి పూజ చేసుకోవాలి. ఇవాళ కొత్త నోము నోచుకుంటున్నాను. ఇల్లంతా శుభ్రం చేయాలి, కడగాలి.
ఇలా మాధవిని ఎప్పుడూ సూటిపోటి మాటలతో బాధపెడుతూ ఇంటి చాకిరితో పాటు నర్సరీ చాకిరి కూడా మాధవితో చేయిస్తుంది అత్త కాంతం. ఇలా చాలా రోజులు వెళ్తూ ఉండగా ఒకానొక రోజు గణేషు మాధవికి ఫోన్ చేసి, అమ్మకి ఫోనివ్వు, నేను మాట్లాడతాను అని అనగానే మాధవి అత్త కాంతానికి ఫోనిచ్చింది.
అమ్మా, ఈరోజు మాధవి పుట్టినరోజమ్మా. ఇవాళైనా మాధవిని నర్సరీకి పంపమ్మా, కావాలంటే నేను వచ్చి తీసుకెళ్తాను
ఇవాళ కొత్త నోము నోచుకుంటున్నాను. ఇల్లంతా శుభ్రం చేయాలి, కడగాలి, తర్వాత వస్తుందిలే
అని ఇలా కోపంగా కొడుకుతో మాట్లాడి ఫోను పెట్టేసింది కాంతం. చంద్రకాంతం మాత్రం కోడలు మీద పంతంతో ఆ రోజు నర్సరీకే పంపించదు. ఏదో ఒక పని చెప్తూ చేయిస్తూనే ఉంది. మాధవి కోసం నర్సరీలో ఎదురు చూస్తున్నటువంటి గణేష్కు అమ్మ మాట్లాడే మాటలు తనకు చాలా నిరాశను కలిగించింది. అసలు విషయమేంటో తెలుసుకుందామని మాధవికి మళ్ళీ ఫోన్ చేశాడు గణేషు. మాధవి, ఏంటి నువ్వు అసలు ఇంకా రాలేదు?
నేను ఈరోజు నర్సరీకి రాలేకపోయానండి. అత్తయ్య పని మీద పని ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు.
అమ్మకి అసలు విషయం చెప్పి వచ్చే మాధవి అని ఫోన్ పెట్టేశాడు గణేషు. కాసేపు నర్సరీ దగ్గర చూసి చూసి విసుగు చెంది మాధవి రాకపోయేసరికి చివరికి గణేషే ఒక సర్ప్రైజ్ గిఫ్టును తీసుకొచ్చి మాధవి చేతిలో పెడతాడు. ఆ గిఫ్టును చూసిన మాధవి ఆనందం రెట్టింపవుతుంది.
అబ్బా, తులసి మొక్క! ఉదయాన్నే తులసి మొక్కకి దండం పెట్టుకుని తులసి నీళ్లు తాగితే చాలా ఆరోగ్యం. కానీ అత్తయ్య నన్ను దండం పెట్టుకునివ్వరుగా.
అది కాదు మాధవి, నువ్వు అమ్మకన్నా ముందుగాలే లేస్తావుగా, అమ్మ నిద్రలో నుంచి లేవకముందే నువ్వు దండం పెట్టుకో అని గణేష్ అనగానే గణేష్ అన్న మాటలకు మాధవి చాలా ఆనందపడుతుంది. అత్తగారు లేచేసరికి ఉదయాన్నే తులసికి భక్తి శ్రద్ధలతో దండం పెట్టుకుంటుంది, నీళ్లు పోస్తుంది. తులసి మొక్క రక్షణను చాలా జాగ్రత్తగా దగ్గరుండి చూసుకుంటుంది కోడలు మాధవి. ఒకరోజు చంద్రకాంతం అది చూసి
ఏదో మొక్కకి దండం పెట్టినంత మాత్రాన ఏమైపోతుంది
అని అక్కడ్నుంచి మూతిరుసుకుంటూ వెళ్ళిపోతుంది కాంతం. కాని మాధవి మాత్రం ప్రతిరోజు క్రమం తప్పకుండా తులసి ఆలనా పాలనా చూసుకుంటూ భక్తి శ్రద్ధలతో వేడుకుంటూ చక్కగా ఆరాధిస్తుంది. ఒకరోజు మాధవి తులసి మొక్కకు దండం పెట్టుకుంటుంటే,
అమ్మా మాధవి, నేనమ్మా తులసిమాతను. నువ్వు చాలా భక్తితో నాకు మొక్కుతున్నావు. నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ, నాతో ఎవరబ్బా మాట్లాడారు? ఇక్కడెవరూ లేరు కదా
అని అనుకుని కళ్ళు తెరిచి చుట్టూరా చూస్తుంది. కాని అక్కడ మాధవికి ఎవరూ కనిపించకపోయేసరికి తన భ్రమ అనుకుని మళ్ళీ కళ్ళు మూసుకుని మనసారా తులసిమాతకు దండం పెట్టుకుంటుంది. అలా కళ్ళు మూసుకున్న మాధవికి మళ్ళీ అశరీరవాణి వినిపించింది.
అమ్మా మాధవి, భయపడకు తల్లి. నేను తులసిమాతను. మీ అత్తగారు భక్తి లేకుండా గొప్ప కోసం పూజలు చేస్తోంది. నువ్వు భక్తితో దండం పెట్టుకుంటున్నావు.
నేను నీకు ఒక వరమిస్తున్నాను. మీ అత్తగారి వల్ల నీకు ప్రమాదం ఉంది. ఆ ప్రమాదం నువ్వు గ్రహించి తప్పించుకునే వరం ఇస్తున్నాను. నీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది.
మాధవి అయోమయంలో అటూ ఇటూ చూసి తులసి మొక్క వైపు చూస్తుంది. తులసిమాత ఆశీస్సులు ఇవ్వడం గ్రహిస్తుంది మాధవి. ముందు భయపడుతుంది. కానీ నా కష్టాలకు ఆ భగవంతుడు దయతలిచాడు అని ఎంతో సంతోషపడుతుంది. కాని అత్త కాంతం మాత్రం,
నేను చాలా భక్తురాల్ని. నా నోములు అది నోస్తుందా ఏంటి? ఇవాళ గణేషు ఊరెళ్తాడు. దీనికి ఏ రోగమూ రాదు. దీనికి ఏ నడుమో విరగ్గొట్టి పెట్టాలి. దీనివల్ల పైసా ఉపయోగం లేదు నాకు. ఏదో ఒకటి తెప్పించి డబ్బున్న కోడల్ని తెచ్చుకోవాలి. వీడు ఊరెళ్ళగానే పథకం గట్టిగానే వెయ్యాలి
అని అనుకుంటుంది కాంతం.
మాధవి, ఒసే మాధవి, ఏం చేస్తున్నావే? ఏంటత్తయ్య అరిచారు? ఇంక మీరు నాకు ఏ అన్యాయం చేద్దామన్నా కుదరదత్తయ్యా. మీ పప్పులిక్క ఉడకవు.
మాధవి మాటలకు అత్తగారు షాకవుతారు.
ఏంటే అలా మాట్లాడుతున్నావు? నోరు లేస్తోంది, దెయ్యం పట్టిందా? నీకు దెయ్యాన్ని నేను వదిలిస్తా ఉండు. అయినా ఏంటే నువ్వు నూనెలో జారిపడలేదా?
అంటూ వంటింట్లోకి వెళ్ళి పెనం మీద అట్లకడ కాల్చి వస్తుండగా కోడలు జారిపడాలని పోసిన నూనెలో తనే కాలేసి జారిపడింది అత్త కాంతం.
అయ్యయ్యో అత్తయ్య, మీరే పడ్డారా? మనం ఒకరికి చెడు చేద్దామనుకుంటే ఆ దేవుడు వాళ్ళకే తిప్పికొడతాడత్తయ్యా. మంచికి పూజ చేయాలి కాని చెడుకి కాదు
అంటూ అత్తగారిని మంచం మీద పడుకోబెట్టింది. ఈలోపు మామయ్య శేషగిరి, భర్త గణేషు అక్కడికి వచ్చారు. మామయ్య శేషగిరి మాట్లాడుతూ మాధవితో, అమ్మా మాధవి, నువ్వు అదృష్టవంతురాలివనే చెప్పాలి. చూడమ్మా మాధవి, నీకు రావాల్సిన ఆస్తి ధర్మంగా నీ చేతికందింది. మొత్తానికి నెగ్గావు తల్లి, ఇదిగో అంటూ కోర్టు నుంచి వచ్చినటువంటి పట్టా కాగితాలను కోడలు మాధవి చేతిలో పెట్టాడు మామయ్య శేషగిరి. శేషగిరి ఇచ్చిన పట్టా కాగితాలను తీసుకుంటూ మాధవి ఎంతో ఆనందపడుతూ,
అవునా మావయ్య, ఆస్తివాటా నాకు దక్కిందా? అంతా మీ దయ వల్లే మావయ్య. ఎన్నాళ్ల నుంచో రావాల్సింది ఇప్పటికొచ్చింది
అంటూ చాలా సంతోషించింది మాధవి. తన కష్టాలన్నీ తీరిపోయాయి అని మనసులో పొంగిపోతుంది. ఆస్తి మాధవి చేతికి అందగానే కాంతం మాటలే మారిపోయాయి.
ఆస్తొచ్చిందా? అమ్మా మాధవి, ఇలా రామ్మా, నా పక్కన కూర్చో. ఎంతసేపటినుంచి అలా నుంచుంటా చెప్పు, కాళ్ళు నొప్పులు పడతాయి. రామ్మా, ఏంటో ఇలా రా అమ్మా, నా పక్కన కూర్చో. దా తల్లి. హా.
వద్దులే అమ్మా, మాధవి ఇప్పటి వరకు నీతో పడిన కష్టాలు చాలమ్మా. నీతో మాధవి వేగలేదమ్మా. ఇంకంతేకాదు, మాధవికి నీతో కష్టాలు పడే అవసరమే లేదమ్మా. నువ్వొక్కదానివే ఈ ఆస్తినంతా అనుభవించమ్మా. ఇక నుంచి మాధవి నేను వేరే ఇల్లు తీసుకుని ఉంటామమ్మా.
వద్దండి, నాకు అత్తయ్యలా డబ్బాస అస్సలు లేదు. డబ్బుంటే ఒకలాగా, లేకపోతే ఒకలాగా ప్రవర్తించడం రాదు. మావయ్య వల్లనే నాకు రావాల్సిన ఆస్తి నాకు దక్కింది. నేనిక్కడే ఉంటాను. పైగా అత్తయ్య మనసు మారింది. నాకదే చాలు.
కోడలి మాటలు విన్న కాంతం ఒకింత బాధపడింది. పశ్చాత్తాపంతో కుమిలిపోసాగింది. ఇక ఆ రోజు నుంచి కాంతం ఇంటి పెత్తనాన్నంతా కోడలు మాధవి చేతిలో పెట్టేసింది. అయితే ఇంత సహాయం చేసిన తులసిని మాత్రం కోడలు మాధవి మర్చిపోలేదు. చూశారు కదూ, మన మనసు మంచిదైతే మనకు అన్నీ మంచే జరుగుతాయి. అలాగే ఒకరికి కీడు చేయాలని చూస్తే అది మనకే తిరిగి కొడుతుందని అత్త చంద్రకాంతం ప్రవర్తన మనకు ఈ కథలో చెప్పకనే చెబుతుంది. చూశారు కదూ, ఇదండి అత్తాకోడళ్ళు తులసికోట కథ. వచ్చేవారం మరొక కొత్త కథతో మళ్ళీ మీ ముందుంటుంది మన కార్టూన్ టాకీస్. అన్నట్టు మన కార్టూన్ టాకీస్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదూ? చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని కూడా కొట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.